పటము చూసి భయము ఎందితే ఓ బామలారా, పటము చూసి భయము ఎందితే హఠము సేత సూపనాతి, హఠము సేత సూపనాతి పటము రాసి పైన వేసే, హఠము సేత సూపనాతి పటము రాసి పైన వేసే, కఠినమాయను కాలా కరుమము ఓ బామలారా. ముని కన్యాయాని నమ్మితే ఓ బావలారా, ముని కన్యాయాని నమ్మితే ఓ బామలారా, ఘనముగానే పూజ చేసితే వనములు తిరుగుచూనే వచ్చనేమో అనుకుంటి, వనములు తిరుగుచూనే వచ్చనేమో అనుకుంటి, వని జనాదుడు దోలనేమో ఏమి సేతు బామలారా, పడము చూసి భయము ఎందితే ఓ బామలారా. దారుణి శ్రీ భద్రగిరి, దారుణి శ్రీ భద్రగిరి దామనన్ను ప్రోవవేరా, దారుణి శ్రీ భద్రగిరి దామనన్ను ప్రోవవేరా, పటము చూసి భయము ఎందితే ఓ బామలారా. జనులారా రండి ఓ మునులారా, రండి ఓ జనులారా, దండిగా వివెండి కొండా నిలయములోన, దండిగా వివెండి, దండిగా ఇవ్వండి కొండా నిలయములోన, దండిగా ఇయ్యండి. అన్న సంతర్పణ అడులే పెట్టెద మీకు అన్న సంతర్పణ. సాధువులు యోధులు సకల బ్రాహ్మణులు, సాధువులు యోధులు, సాధువులు యోధులు సకల బ్రాహ్మణులు, సాధువులు యోధులు. అడిగింది లేదనక, అడిగింది లేదనక దానమిచ్చేదాను, అడిగింది లేదనక. కూరలు చారులు కొదువాలే కను మీకు, కూరలు చారులు, కూరలు చారులు కొడవాలే కను మీకు, కూరలు చారులు. రండి ఓ జనులారా, రండి ఓ మునులారా, రండి ఓ జనులారా, అడిగింది లేదనక దానమిచ్చెద నేను, అడిగింది లేదనక. ధరణి ఎర్రం వెళ్ళి పురములో వెలసిన ధరణి ఎర్రం వెళ్ళి మారా సుందారుడు మా పైన కవి చేసే, మారా సుందారుడు, మారా సుందారుడు మా పైన కవి చేసే, మారా సుందారుడు. ధరణి ఎర్రం వెళ్ళి పురములో వెలసిన ధరణి ఎర్రం వెళ్ళి రండి ఓ జనులారా, రండి ఓ మునులారా, రండి ఓ జనులారా, దండిగా వీవెండి కొండ నిలయములోన దండిగా ఇయ్యండి.